మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ప్రతిరోజు వాక్యం చదువుకోండి, విసుగక ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుని మీదే ఆనుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దాం చూడండి. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఏడో వచనంలో చూద్దాం చూడండి. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగ చేసెదను. ఇది మొదలుకొని, ఈ క్షణం మొదలుకొని, ఈ టైం మొదలుకొని, ఈ సంవత్సరంలో దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము మితి లేకుండా, ఇక దానికి మితి అంటూ ఉండదు, ఒక లిమిట్స్ అనేవి ఉండవండి. ఒక లిమిట్స్ లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగ చేసేదను. నీకు వృద్ధియు క్షేమమును కలు వృద్ధి అంటే ఏంటండి? గత సంవత్సరంలో నీవు ఆరోగ్యపరంగా కొంచెం డౌన్ అదే కొంచెం మెరుగుపడ్డావేమో, అయితే నీ ఆరోగ్యంలో మెరుగుదల, నీ ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల, నీకున్న సమస్తము దేవుని చిత్తం ప్రకారము దానికి క్షేమము, నీకున్నటువంటి సమస్తము చుట్టూ ఒకవేళ పంట పొలాలు ఇస్తున్నారేమో, లేకపోతే వ్యాపారము, లేకపోతే ఉద్యోగము, లేకపోతే పరిచర్య, లేకపోతే ఆయా రకాలైనటువంటి ప్రాజెక్ట్స్, ఇవన్నీ కూడా దేవుని చిత్తములో ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఇది మొదలుకొని నీకు వృద్ధియు క్షేమమును కలుగ చేసేదను. ఆయనే వృద్ధి చేయాలండి. ఒక చెట్టు పెట్టాము, ఒక విత్తనం వేశాము, ఆ విత్తనము వృద్ధి చెందాలంటే దేవుని కృప లేనిది మనం ఏమీ చేయలేమండి. ఆయన వర్షం ఇవ్వండి మనం ఏమి చేయలేం, ఆయన వృద్ధి చేయండి మనం ఏమి చేయలేం. కాబట్టి ఇక మొదలుకొని నీకు వృద్ధియు క్షేమమును కలుగ చేసేదను. ఆయనే నీకు వృద్ధియు క్షేమమును కలుగ చేసేదము. ఇలా చూసిన వారు అలా కనిపించట్లేదండి. ఆయన క్షేమం ఇచ్చి నీకు వృద్ధిని కలుగ చేస్తానని ఈరోజు వాగ్దానం ఇస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీ పాదములకి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. ఇది మొదలుకొని వృద్ధియు క్షేమమును కలుగ చేస్తానని అయ్యా, ఎన్నో అపాయాలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాల మధ్య ప్రభా ఆరోగ్యాలు క్షీణించిపోవచ్చు, ఆర్థికంగా క్షీణించిపోవచ్చు అయ్యా, అప్పుల భారాలతో నలిగిపోతున్న బిడ్డలకు ప్రభా ఇక నుంచి వృద్ధియు క్షేమమును కలుగ చేస్తానని సంతాన అభివృద్ధి చేత కొన్ని కుటుంబాలు ప్రభా మీరు నింపబోతున్నందుకు వందనాలు ప్రభా, ఆర్థికంగా నింపబోతున్నందుకు వందనాలు ప్రభా. అయ్యా ఆయా రకాల సంఘాలను మీరు ఆశీర్వదించి వృద్ధి క్షేమంలోనికి నడిపించబోతున్నందుకు వందనాలయ్యా. మీ పిల్ల పిల్లల్ని మీరు చూచెదననే లేఖనాలు తండ్రి కుటుంబాల్లో మీరు నెరవేర్చబోతున్నందుకు నీకు వందనాలయ్యా. భారతదేశాన్ని ప్రతి డిపార్ట్మెంట్లో మీరు వృద్ధి క్షేమంను కలుగ చేయబోతున్నందుకు వందనాలయ్యా. ఆయా ప్రాజెక్ట్స్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశ్రమలను నాయన మీరు అయా కొత్త కొత్తగా మీరు ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అత్యంత ముఖ్యముగా తండ్రి యవ్వనస్తులకు మారు మనసు రక్షణ, చిన్న బిడ్డల చుట్టూ మీ కంచె ఉంచండి ప్రభా. చదువుకుంటున్న బిడ్డలకు వృద్ధిక్షేమమును కలుగు చేయండి. నూతనమైనటువంటి ఉద్యోగాల్లో మీరు వారిని స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి, గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి తండ్రి. అయా ఆరోగ్యాలలో మంచి నాయన అయా నీ నెమ్మదిని కలుగు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈరోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా మీ కాపుదల ఉంచమని, అత్యంత ముఖ్యముగా ప్రభా సేవకులందరినీ మీరు ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంతవరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise.